Hi guys, super star Krishna గారు నటించిన 16వ చిత్రం అత్తగారు కొత్త కోడలు. ఈ సినిమాని బాబురావు నిర్మించగా దీనికి దర్శకుడు అక్కినేని సంజీవి. ఇక విజయ నిర్మల, సూర్యకాంతము, హర్నాథ్, రాజబాబు, సత్యనారాయణ మొదలైన వారంతా నటించగా సంగీతం జీకే వెంకటేష్. కథలోకి వెళ్తే సూర్యకాంతం ఉన్న ఊర్లోనే అనుకుంటే ఆ ఊరికి ఆస్తిపరురాలు. వడ్డీ వ్యాపారం చేస్తూ పేదవాళ్ళను పీడిస్తూ ఉంటుంది. సవతి కొడుకుగా సత్యనారాయణ, అలాగే కూతురు రమాప్రభ కూతుర్ని 10,000 కట్నం కోసం కాపురానికి పంపకపోగా చుట్టుపక్కల జరిగే ప్రతి విషయాల్ని చేరవేస్తుంటుంది తల్లికి. అలాగే ఇక కొడుకులు కృష్ణ, హర్నాథ్ ఇద్దరు తల్లిని ఎదిరించలేక అవస్థలు పడుతూ మంచి కామెడీ ఎంటర్టైన్ గా రూపొంది ఈ సినిమా. పాటలైతే చిటుక్కుమన్నది చిటికమ్మ, కిర్రుమన్నది తలుపమ్మ అని. దీనికి రచన ఆత్రేయ, పి సుశీల పాడగా వయసు ఆగదు మన కోసం పాటని ఘంటసాల, పి సుశీల పాడగా రచన ఆత్రేయ. అలాగే వెన్నెల తెచ్చాడు మా పాపకు నవ్వులు పెంచాడు పాటని జానకి పాడింది. ఈ పాటలన్నీ కూడా సందర్భానుసారంగా వచ్చిపోతుంటాయి. అలాగే అత్త కోడలు విజయ నిర్మల, జయంతి మధ్య వచ్చే సీన్లు, అనుబంధాలు, సమస్యల చుట్టూ తిరుగుతూ జూన్ 14, 1968లో విడుదలైన ఈ సినిమా మంచి విజయాన్ని సాధించింది. Thank you guys. మరో వీడియోతో మీ ముందుకు.